సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. భారతదేశము ఎప్పుడునూ దారిద్ర్యముతో బాధపడుచున్నది ఎందువలన? పదమూడు ఏడు రెండు వేల మూడవ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. భారతీయ పండితులు కర్మఫల త్యాగమును యుక్తులతో చేసినట్లు నటించుచున్నారే కానీ కర్మఫల త్యాగమును చేయుటలేదు. పరీక్షకు పేపరు పెన్నువలే ఈ పరీక్షకు కర్మఫలమగు ధనము నరాకారమున ఉన్న స్వామి కావలయును. ఆహారమును విగ్రహమునకు చేయి చూపించి దానిని ప్రసాదముగా తీసుకొనుటలో స్వామి ఒక్క మెతుకు కూడా తినలేదు. మరి యొక్క అతి తెలివి ఏమనగా, మానవుడు ఆహారమును భుజించి మానవుడే మాధవుడు కావున మాధవుడే భుజించినట్లుగా భావించుచు స్వామికి కర్మఫల త్యాగమును చేసినట్లుగా పలుకుచున్నాడు. ఇట్టి అతి తెలివి మార్గములలో కర్మఫలము నిజముగా వారి వద్దనే ఉన్నది. ఈ విధముగా భారతీయ పండితులు తమ లోభమును అతి తెలివితేటలతో కప్పిపుచ్చినారు. హృదయము ప్రేమతోనూ బుద్ధి తెలివితేటలతోనూ నిండియుండును. భారతీయులు స్వామికి బుద్ధిలోనున్న తెలివిని, కుటుంబమునకు హృదయములోనున్న ప్రేమను త్యాగము చేసినారు. విదేశములలో వారు కుటుంబమునకు తెలివిని, స్వామికి ప్రేమను ఇచ్చుచున్నారు. ప్రేమ యొక్క ఫలమే కర్మఫల త్యాగము. తెలివి యొక్క ఫలములే ధ్యానము, స్తోత్రము మొదలగునవి. ఈ తెలివియే భారతదేశమునకు దారిద్ర్యమును తెచ్చినది. చేతిలోనున్న పేలపిండి గాలికి ఎగిరిపోయినచో దానిని రామార్పణం అను స్థాయికి భారతీయుల తెలివి పెరిగినది. విదేశీయులు సంపాదించి అనుభవించి మిగిలిన దానిని త్యాగము చేయుచున్నారు. వారు తమ పిల్లలను వయస్సు రాగానే సంపాదించి జీవించమని బయటకు పంపుచున్నారు.
భారతదేశములో ఉన్న కుటుంబ బంధముల కన్నను విదేశములలో ఉన్న కుటుంబ బంధములు చాలా బలహీనమైనవి. కావున విదేశీయుల హృదయములలో కుటుంబ బంధముల ద్వారా కారిపోని ప్రేమ ఎక్కువగా మిగిలియున్నది. వారికి భగవంతుని గురించి తెలియగనే ఆ ప్రేమ అంతయును విజృంభించి స్వామి మీదికే పూర్తిగా మరలించబడుచున్నది. వారి కర్మఫల త్యాగము పూర్ణము కావున త్వరగా స్వామిని చేరుకొనుచున్నారు. వారి బుద్ధులు నేరుగా ఉన్నవి కావున కనీసము పిల్లలకు సైతము దాచుటలేదు. కావున వారి దేశములను సంపన్న దేశములుగా స్వామి అనుగ్రహించినారు. భారతదేశములో ఎంత జ్ఞానము వర్షించినా ఇంకిపోవుచున్నదే కాని ఆచరణలో ఉపయోగించుటలేదు. విదేశములలో గట్టి నేలపై వర్షించిన వాన నదివలే ప్రవహించినట్లు జ్ఞానము అందరికీ ఉపయోగపడుచున్నది. సైన్స్లో కూడా విదేశీయులు ఆచరణమునకు ప్రాధాన్యతను ఇచ్చుచుండ భారతీయులు మేధాశక్తితో చర్చలతో గడుపుచున్నారు. ఈ స్వభావము ఆధ్యాత్మిక సాంప్రదాయము నుండి భారతీయులకు సంక్రమించినది. అందుకే భారతదేశమును స్వామి అపార మేధాశక్తితోనూ విదేశీయులను అపార ధనములతోనూ అనుగ్రహించినారు. ఎవరు ఎట్లు నన్ను సమీపింతురో వారిని అట్లు సమీపింతును అని గీతావాక్యము. ఈ పూర్ణిమ పూర్ణచంద్రుడు ధనమును మనస్సును సూచించును. కావున నీ పూర్ణ ప్రేమను కర్మఫల త్యాగము ద్వారా పూర్ణ విశ్వాసముతో కూడిన మనస్సుతో సద్గురువునకు గురుదక్షిణగా ఇచ్చుటయే తాత్పర్యము. పూర్ణిమ నాడు దత్తుడు సాక్షాత్కరించినందున ప్రతి పూర్ణిమ నాడు మీరు గురుదక్షిణ ద్వారా కర్మఫల త్యాగము చేయవలెను. కానీ గురువుకు ప్రదక్షిణములను చేయుట కాదు. భారతీయులు తప్పుదిద్దుకుని కర్మఫల త్యాగమును నేర్చుకుని తమ దేశమును సంపన్న దేశముగా స్వామి అనుగ్రహము ద్వారా సాధించవలయును. భారతీయుల ఆధ్యాత్మిక కేంద్రములు సైతము విదేశ ధనముల ద్వారానే వృద్ధి చెందిన విషయము స్పష్టమే కదా. స్వామి వివేకానందుడు ఇంత జ్ఞానముతో ఉన్న నా భారతదేశము ఇంత దారిద్ర్యముతో ఎలా బాధపడుతున్నది అని పెద్దగా ఏడ్చినాడు. దానికి స్వామి ఇచ్చు సమాధానమే ఇది. శ్రీదత్తుని పాదముల వద్దనున్న కుక్కలు కాపలా పనిని చేయుచు కర్మ సన్యాసమును చూపుచున్నవి.
గోవు తన దూడను సైతము వదలి తన పాలను దత్తునికి ఇచ్చుచు కర్మఫల త్యాగమును చేయుచున్నది. కర్మఫల త్యాగముతో కూడిన కర్మ సన్యాసమే కర్మయోగము. కేవలము కర్మ సన్యాసము కన్నను కర్మయోగమే గొప్పదని గీత తయోస్తు అని చెప్పుచున్నది. అనగా సద్గురువు చేయు జ్ఞాన భక్తి ప్రచారమునకు చేయు సేవయే కర్మయోగము. ఇదే కేవలము దత్తుని చేరు మార్గము. యోగవాసిష్టములో శ్రీరాముని ముందు ధనమునార్జించి గురుదక్షిణ తెమ్మని వశిష్ఠుడు ఆదేశించినాడు. గురు సాక్షాత్ పరబ్రహ్మ. గురువు అనగా సద్గురువగు శ్రీదత్తుడే. భిక్షల ద్వారా గురుదక్షిణల ద్వారా నిరూపించబడిన నీ భక్తికి సంతసించి అతడే నీ పాపములను నీ భక్తికి తగు ప్రమాణంలో గ్రహించి నిన్ను ఈ లోకములో సుఖముగా ఉంచి సాధన చేయించగల సమర్థుడు. సాయి తనకు సమర్పించు రొట్టెలు వారి పాపములు అని చెప్పినారు. పేదవాడు ఇచ్చు రూపాయి గురుదక్షిణ ధనికుని లక్షలతో సమానము. సద్గురువు వలె జీవుడు సమర్థుడు కాడు. ప్రాచీన కాలములో పండితులు ఎవరి ఇంటను భుజించుట కాని దక్షిణలను స్వీకరించుట కాని చేసెడివారు కారు. అపరిగ్రహ వ్రతము. ఇందుకే ఈ రెండింటికి అవకాశము కల పౌరోహిత్యమును తప్పనిసరి కానిచో చేయుటకు ఇష్టపడేవారు కాదు. తన పాపములతోనే సతమతమగుచుండగా ఇతరుల పాపములను స్వీకరించి అనుభవించగల ఓర్పు శక్తి జీవులకు ఉండదు. కావున ఒకరి ఇంట భోజనము చేయక వైశ్వదేవమును పాటించెడివారు. అందుకే భోజనము బహుమానములను గుర్తుంచుకుని మరలా చెల్లించుచుందురు. సద్గురువు దక్షిణలను మరలా జ్ఞాన భక్తి ప్రచారములకు దరిద్రులకు భక్తులకు సాయపడుటలోనూ ఉపయోగించి లోక కళ్యాణమునకే పాటుపడును. మరియు సద్గురువు భిక్షల ద్వారా పొందిన అన్నశక్తిని కూడా జ్ఞానబోధలోనే ఖర్చు చేసి జీవులను ఉద్ధరించును. ఇట్టి త్యాగము వలన దత్తుడు అను శబ్దము స్వామికి సార్థకమైనది. స్వామి ప్రవచనము వినగానే భక్తులందరూ ప్రతి నెల ఈ జ్ఞాన భక్తి ప్రచార కార్యమునకు యథాశక్తిగా గురుదక్షిణలను అందచేయుటకు నిశ్చయించుకున్నారు.
స్వామి తరువాత రెండు గంటలు భజన చేసినారు. భజన సమయములో స్వామి నుండి సుగంధము వచ్చినది. తరువాత ఇరవై నిమిషములు మరలా విపరీతముగా వచ్చినది. ఒక భక్తునకు నీలిరంగులో పాదములు కనిపించినవి. మరి ఒక భక్తుడు స్వామిని షిరిడీ సాయి దర్శనము అర్థించగా వానికి ప్రకాశించు నేత్రములతో షిరిడీ సాయిగా స్వామి దర్శనము ఇచ్చినారు. ఈ జ్ఞాన భక్తి ప్రచార యజ్ఞమునకు ప్రతి నెల పూర్ణిమకు గురు దక్షిణలను ప్రకటించిన ఈ క్రింది భక్తులు శ్రీదత్తుని పూర్ణ అనుగ్రహమునకు పాత్రులగుచున్నారని చెప్పుటకు సంతసించుచున్నాము. శ్రీమతి ఎస్ గాయత్రి చంద్రశేఖర్ గారు పదివేల రూపాయలు, శ్రీమతి నాగలక్ష్మి అజయ్ గారు ఏడు వేల రూపాయలు, శ్రీమతి ఉమా రామనాథ అయ్యర్ గారు ఐదు వేల రూపాయలు. మిగిలిన వారు వంద నుండి వెయ్యి వరకు ప్రకటించినారు. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞాన యజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.